మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. రామ్లో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Vijayawada Satyanarayanapuram B R T S road food junction వద్ద నుండి శారదా కళాశాల వరకు అర్హులైన ప్రతి స్కూల్ విద్యార్థికి కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం అమలు చేసిన సందర్భంగా నియోజకవర్గంలోని అజయ్ హై స్కూల్, జిఆర్ఆర్ సూర్య Sadgata Vidyaniketan, Siddhartha Gautam little birds, Ravindra Bharati public school, Lahari Vidya Mandir, Siddhartha Rishi Vidyalayam high school విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు, యాజమాన్యం వేలాది మంది విద్యార్థులతో కలిసి thank you C M, thank you deputy C M అంటూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించి భారీ ర్యాలీగా thank you అంటూ నినాదాలు చేయడం జరిగింది.
Thank you C M sir. Thank you C M sir. Thank you C M sir. Thank you deputy C M sir. Thank you Modi sir.
అంతే. తప్పు తప్పు తమ్ముడు,
నా పంపిస్తావుగా నాకు
నెంబర్ వేసుకో.
చెప్పనా?
Seven two eight six zero six seven triple nine
ఉందన్న ప్రైమ్ నైన్ షూరే కన్నా. ఏం ఫోన్ అన్న అది? Vivo V twenty nine.
forty one.
ఈరోజు రాష్ట్రంలో ఉన్న తల్లిదండ్రులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందుకు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా ఈరోజు రెండు వేల మంది పిల్లలతో, పిల్లల తల్లిదండ్రులతో వచ్చి మరి పాలాభిషేకం చేయటం అంటే ఇది రాష్ట్రంలో ఒక సుపరిపాలనకి ఒక సంకేతం. ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో ఒక బిడ్డకే ఇచ్చిన వైసీపీ ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట మీద ఎంత తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి ఇస్తామని మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం.
సేపు ఆగమను, పాలు పాలు కాసేపు ఆగమను.
ఈరోజు సంతోషంగా రాష్ట్రంలో ఉన్న పేద వర్గాల తల్లిదండ్రులందరూ కూడా తల్లికి వందనం కార్యక్రమం తన తల్లి అకౌంట్ లో పడటం చాలా సంతోషం. చాలా మంది పేద వర్గాలు పిల్లల్ని చదివించుకునే డబ్బులు లేక చిన్న పిల్లల్ని చిన్న చిన్న వృత్తులు చేపించుకునే పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక తది ప్రతి బిడ్డ కూడా చదువుకోవాలి, ఆ చదువుకునే బాధ్యతను మేము తీసుకుంటాం. తల్లి ప్రతి తల్లికి కూడా మనం పదిహేను వేల రూపాయలు, రెండు వేల రూపాయలు స్కూల్స్ ఖర్చులకి ఏదైతే గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో ఆ ఖర్చుల నిమిత్తం రెండు వేలు పదమూడు వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఆ మాట మీద ఈరోజు అందరి బిడ్డలకి డబ్బులు వేయటం జరిగింది. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో మా అపర్ణ గారు, సాయి గారి ఆధ్వర్యంలో మరి రెండు వేల మంది పిల్లలతో మరి ర్యాలీ చేయటం చాలా సంతోషంగా వచ్చి మాకు ఈ ఈ పథకం వల్ల మా భవిష్యత్తు బాగుంటుంది.
నా పేరు Lakshmi Aparna, Ajay high school principal ని. ఈ రోజు మన సెంట్రల్ డివిజన్ అలాగే సత్యనారాయణపురం డివిజన్ తరఫున విజయవాడ స్కూల్స్ అండ్ ట్యుటోరియల్స్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున తల్లికి వందనం మన కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రతి తల్లిదండ్రులకి లభ్యం అయ్యే విధంగా మనకి ఏదైతే ప్రతి విద్యార్థికి పదమూడు వేలు చొప్పున పిల్లలందరికీ ఇవ్వటం జరిగింది. దీనికి కృతజ్ఞతగా మన విజయవాడ స్కూల్స్ తరపున రెండు వేల మంది విద్యార్థులతో ఈ బిఆర్టీఎస్ రోడ్డున ర్యాలీ జరిగి జరుగుతుంది. అలాగే తల్లికి వందనం ఏదైతే విద్యార్థులకు ఇచ్చినట్టు ఇచ్చినట్టు ఏదైతే ఉందో ఆ విధంగా మన అందరం కూడా ఆ కృతజ్ఞత తెలిపే విధంగా మన సీఎం గారికి అలాగే డిప్యూటీ సీఎం గారికి, మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ర్యాలీలో రెండు వేల మంది విద్యార్థులు పాల్గొన్నారు. అలాగే.
కృష్ణా జిల్లాలో అత్యధిక రక్తదానం చేసిన బీజేపీ టౌన్ అధ్యక్షులు మాచర్ల రామకృష్ణ బాలులకు నెల్లూరులో కలెక్టర్ చే ఘనంగా సన్మానించి రక్తదాన అవార్డులు అందుకోవడంతో వారిని సన్మానం చేసి అభినందనలు తెలియజేసిన గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము. ఆయన మాట్లాడుతూ రక్తదానం చేయండి, ప్రాణదాతలు కాండి అనే ఆలోచనతో పట్టణంలో ఎవరికైనా అత్యవసర పరిస్థితుల్లో రక్తం కావాలి అనుకుంటే వెంటనే స్పందించే వ్యక్తి మన ఆర్కే అని, ఎంతమందికి రక్తదానం చేసి ప్రాణాలు కాపాడుతున్న మన ఆర్కేకి మరియు బాలుకి రక్తదాత అవార్డు రావడం అభినందనీయమని తెలిపారు.
Sir sir ready? Okay sir. Sir ready Raju గారు? Okay sir. ఇక్కడ ఈ పక్క రాజు, ఈ పక్క.
ఈరోజు మనకి నిజంగా చాలా ప్రౌడ్ మూమెంట్. మన గుడివాడకి చెందిన మాచర్ల రామకృష్ణ ఎనభై రెండు సార్లు రక్తదానం చేసి మంచి చరిత్ర సృష్టించాడు. ఎంత మీ ఏజ్ ఎంత?
Sir forty two.
Forty two. Forty two age కల్లా ఎనభై రెండు వేసారంటే మీరు మీరు ఫిఫ్టీ ఇయర్స్ అండి, ఫిఫ్టీ ఇయర్స్ మీరు కూడా ఫిఫ్టీ చేశారు, ఫిఫ్టీ టైమ్స్ చేశారు.
అవును సార్, ఫిఫ్టీ చేసి ఫిఫ్టీ టైమ్స్ ఫిఫ్టీ టైమ్స్
చాలా గొప్ప విషయం అండి, చాలా నిజంగా అభినందించదగ్గ విషయం. నాకు అంటే బ్లడ్ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం వల్ల అనేకమైన ఉపయోగాలు ఉన్నాయి, మనకి ఉంటాయి, సమాజానికి ఉంటాయి. సో నిజంగా చాలా గొప్ప విషయం. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి వీళ్ళిద్దరిని అందరూ అందరినీ కోరుకుంటూ తప్పనిసరిగా బ్లడ్ బ్లడ్ డొనేషన్ ఇస్తే మీకు కొత్త రక్తం వస్తే కొత్త ఉత్సాహం వచ్చింది, అలాగే ఎన్నో ప్రాణాలు రక్షించిన వాళ్ళు అవుతూ ఉంటారు. నిన్న మొన్న అట్లా కూడా మొన్న మధ్య యాక్సిడెంట్ కేసులో కూడా నిన్న మొన్న గమనించుకున్నాం. బేసికల్లీ చూస్తుంటే బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ పీపుల్ కి, అందరూ తప్పకుండా చేయండి.
ఆసుపత్రిలో అత్యవసరంగా అంటే చాలా మంది పేదవారు రక్తం గురించి అవగాహన తెలియక పాపం నిండు గర్భిణీ స్త్రీలు కానీ అత్యవసర పరిస్థితి యాక్సిడెంట్ అయిపోయి చాలా మంది ప్రాణాలు కోల్పోతుంటే మరి దేశానికి సమాజానికి ఏదో విధంగా ఉపయోగపడాలన్న ఆకాంక్షతో మరి నేను గాని మన గుడివాడ పట్న మరి బాలు గారు గాని జనానికి ప్రజలకి ఏదో విధంగా ఉపయోగపడాలన్న ఆలోచనతోనే నేను రక్తదానం చేయడం జరుగుతుంది. మరి ఇప్పుడు దాకా మరి పెద్దలు పూజ్యులు మరి బాలు గారు యాభై సంవత్సరాలు వచ్చి మరి యాభై సార్లు బ్లడ్ డొనేట్ చేసి ఆయన ఒకటే ఆకాంక్ష అంట, ఎందుకంటే నా తల్లిదండ్రులు నా కుటుంబ సభ్యులు అందరికీ బీపీ షుగర్లు ఉన్నాయే, మరి నేను ఇప్పుడు యాభై సార్లు బ్లడ్ ఇచ్చినా యాభై సంవత్సరాలు ఇచ్చినా ఇప్పుడు దాకా ఒక బీపీ షుగర్ కానీ ఏమీ లేకుండా ఉంది. మరి ఇంత మహత్తరమైన కార్యక్రమానికి మరి ఆయన కంకణం కట్టుకున్నారంటే ఒకే ఆలోచన, ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తూ ఉండడం వల్ల మన పాత రక్త కణాలు వెళ్ళిపోయి కొత్త రక్త కణాలు యాక్టివ్ అయిపోయి మంచి యాక్టివ్ ఉంటారు.
మరి ఈ రోజుల్లో చిన్న వయసులోనే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బీపీలు షుగర్లు మా ఇద్దరిని గుర్తించి మరి మమ్మల్ని ఆహ్వానించి నెల్లూరు జిల్లాలోనే మరి కృష్ణా జిల్లాలో అత్యధికంగా మేము బ్లడ్ ఇవ్వడం ద్వారా మా ఇద్దరికి ఘన సన్మానం చేశారండి. ఆ పినాకిని ట్రస్ట్ వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇది ఇది తెలిసిన వెంటనే అలాగే మన స్థానిక ఎమ్మెల్యే వెనిగండ్ల రాము గారు కూడా మమ్మల్ని పిలిపించి ఆహ్ మమ్మల్ని అభినందించి, అయితే బాలు గారు మీరు ఇవ్వడం చాలా మంచి పని, మేము మీలాంటి వాళ్ళ చూసి పది మంది యువత కూడా ఫాలో అవ్వాలన్న ఆలోచనతో మా ఇంటికి ఆయన ఇంటికాడ పిలిపించి మమ్మల్ని సన్మానం చేయడం జరిగింది. వారికి కూడా మా తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, thank you.
అందరికీ నమస్కారం అండి. మరి మన ఆర్కే గారు అలాగే బాలు గారు, బాలు గారు యాభై ఏళ్లకి యాభై సార్లు బ్లడ్ డొనేట్ చేశారండి. అలాగే మన ఆర్కే గారు ఎనభై రెండు సార్లు ఇప్పుడు మరి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అంటే ఎనభై రెండు మందిని.
కృష్ణా జిల్లా గుడివాడ రైలుపేటలో ప్రియురాలు ఇంట్లో ఉరివేసుకుని ఆర్టీసీ బస్సు డ్రైవర్ మృతి చెందాడు. శ్రీరాంపురంకు చెందిన చిట్టి నివన శివనాగ ప్రసాద్ ముప్పై ఎనిమిది సంవత్సరాల విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని శివనాగ ప్రసాద్ మృతదేహాన్ని గుడివాడ ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రియురాలను అదుపులోకి తీసుకున్నారు. శివనాగ ప్రసాద్ కు వివాహమై భార్య, నాలుగు సంవత్సరాల బాలుడు, ఏడాది కుమార్తె ఉన్నారు. తన భర్తకు వేరే మహిళతో అక్రమ సంబంధం ఉందని, ఆమెకు ఐదు లక్షల వరకు డబ్బులు ఇచ్చాడని భార్య పేర్కొంది.
నందమూరు ఎక్కడైనా ఉంటారు, ఇక్కడ కాదు వీళ్ళది. నమస్తే అమ్మా.
నాకేం తెలియదు సారు.
ఉమ్.
ఉన్నది మటుకు ఒక అమ్మాయితో తిరుగుతాడు, ఎక్కువ అమ్మాయి దగ్గరే ఉంటాడు సారు.
ఓకే. ఉమ్.
అమ్మాయికి చాలా డబ్బులు ఇచ్చాడు.
ఉమ్.
మరి ఏం గొడవైందో ఏమో తెలియదు సారు.
ఉమ్.
ఫోన్ వచ్చింది, నేను వచ్చాను, ఊరేసుకొని చచ్చిపోయాడని చెప్తున్నా. మరి ఆ అమ్మాయి చంపేసిందో ఈ ఈయన ఊరేసుకుని నాకు తెలియదు. మరి నిజంగా
ఎంత ఇచ్చాడు డబ్బులు?
దగ్గర దగ్గర ఐదు ఆరు లక్షలు చాలా వరకు పెట్టాడు అమ్మాయి, ఇప్పుడు చాలా ఇచ్చాడు. మరి ఆ విషయాలు ఏమైనా గొడవలేనియో ఏమో తెలియదు.
ఉమ్.
మరి
ఏం చేస్తాడమ్మా ఆయన?
బస్ డ్రైవర్ అండి.
ఉమ్.
అస్సలు అడగండి, ఎవరితో మాట్లాడండి, ఏ గొడవలకి వెళ్ళండి.
నాతోనే మాట్లాడతాడు ఉంటే ఉంటే.
చాలా మంచోడండి. అసలు నన్ను కింద పడకుండా చూసాను. ఇప్పటి వరకు పెళ్ళైన కాంచి కింద పడకుండా నేను బయటకు వెళ్ళకుండా నా పిల్లలు అనాథలు అయిపోయి నేను ఎట్లా బతికేస్తారు చెప్పండి. నాకేం ఆధారం లేదు, ఆయన తప్ప నాకేం ఆధారం లేదు. ఏం చేయాలో తెలియట్లేదు అసలు. నేను ఇంక చచ్చిపోవడం కన్నా ఇంక వేరే ఏ దారి లేదండి.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం పసుబొట్ల వాణిపాలెంలో జరిగిన హత్య కేసును ఛేదించిన పోలీసులు. రెండు రోజుల క్రితం హత్యకు గురైన రేమల్లి వెంకట్రావు హత్య కేసులో మైనర్ తో సహా నలుగురిని అరెస్టు చేసిన పోలీసులు. హత్యకు ఉపయోగించిన ఆయుధాన్ని నిందితులను మీడియా ముందు ప్రదర్శించి కేసు వివరాలు వెల్లడించిన సీఐ సీఐ సోమేశ్వరరావు మాట్లాడుతూ మద్యం మత్తులో దుర్భాషలాడటంతో వెంకట్రావుపై ఇనుపరాడ్లతో దాడి చేసిన మైనర్. మృతి చెందిన వెంకట్రావును మరో ముగ్గురు సహాయంతో గ్రామంలో రోడ్డు పక్కన పడేసిన మైనర్.
పంపించారా? ఇది పదిహేడు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున మాకు ఒక హండ్రెడ్ కాల్ వచ్చిందండి మార్నింగ్ ఏడు గంటలకి. ఇలాగ ఒక వ్యక్తి రోడ్డు మీద చనిపోయి పడి ఉన్నాడు రక్తపోడులని ఫోన్ వచ్చిన వెంటనే మన ఎస్ఐ గారు ఫస్ట్ పోయారండి. తర్వాత నేను, తర్వాత మా డిఎస్పీ సార్ సీన్లోకి వెళ్ళాం. సీన్లోకి వెళ్ళి అక్కడ వ్యక్తిని ఐడెంటిఫై చేశారు. ఐడెంటిఫై చేసి చనిపోయిన వ్యక్తి రేమల్లి వెంకట్రావు అని గుర్తించారండి. అలాగే వాళ్ళ బ్రదర్ కంప్లైంట్ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగిందండి. మర్డర్ కేసు పెట్టాం. ఎందుకంటే మొత్తం అతను రక్తమడుగులో దెబ్బలతో ఉన్నాడు. వెంటనే మర్డర్ కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసామండి. దాంట్లో డాగ్ స్క్వాడ్ అది పిలిపించాం. తర్వాత క్లూస్ టీమ్ అది పిలిపించి అక్కడ ఎవిడెన్స్ అది కలెక్ట్ చేసుకున్నాం. తర్వాత ఆ ఊర్లో మొత్తం అంతా కూడా ఎంక్వైరీ చేసి మొత్తం మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం.
బత్తుల ఆ, అక్కడ చుట్టుపక్కల ఉండే దాంట్లో ఆ, బత్తుల కావ్య, అలాగే సిసిఎల్ వన్ అంటే సిసిఎల్ వన్ ఇద్దరు కూడా ఆ, వరుసకి ఆ, మరిది వదిన సమ వదినలు అవుతారండి వీళ్ళిద్దరు కూడా. వీళ్ళిద్దరు కూడా ఈ కావ్య అనే అమ్మాయికి ఏటో ముద్దాయికి విజయ్ కుమార్ ఏ త్రీ ముద్దాయితో రెండు సంవత్సరాల క్రితం పెళ్ళయింది. వీళ్ళంతా కూడా ఒక ఇంట్లో ఉంటారు. ఈ సిసిఎల్ వన్ అలాగే ఇంకో బాళ్ళు కూడా నైట్ టైం వీళ్ళ ఇంట్లో పడుకుంటా ఉంటారు. ఎవరైతే ఈ చనిపోయిన వ్యక్తి వెంకట్రావు ఉన్నాడో అలాగే ఈ సిసిఎల్ వన్ కూడా ఇద్దరు కూడా ఒక ఒకే చోట పనిచేస్తూ ఉంటారు. వీళ్ళు ఏజ్ గ్యాప్ అయినా సరే వీళ్ళిద్దరు కూడా ఫ్రెండ్స్ లాగే పని చేసుకుంటూ ఉంటారు. అలాగే మందు తాగుతూ ఉంటారు. అలాగే ఆ, ఈ ఎవరైతే చనిపోయిన వ్యక్తి వెంకట్రావు ఉన్నాడో ఈ సిసిఎల్ వన్ సిసిఎల్ ని ఎప్పుడు కూడా తిడతా ఉంటాడు తిడతా ఉంటాడు మంత మంది పిచ్చుకొని అది అంటా ఉంటాడు. ఫర్దర్ గా ఈ అబ్బాయి ఈ సిసిఎల్ వన్ ఎక్కడైతే పడుకుంటాడో ఆ కావ్య కా- విజయ్ కుమార్ ఇంట్లో ఏ త్రీ ముద్ద ఇంట్లో పడుకుంటాడో అక్కడికి వెళ్ళి ఆ వీళ్ళని డిస్టర్బ్ చేయడం అది చేస్తా ఉంటాడు. అదే విధంగా ఆ ఈ వెంకట్రావు అనే అతను చనిపోయిన వ్యక్తి ఆ విజయ్ కుమార్ గారి ఇంటికి వెళ్ళగా ఆ ఆ రోజుని ఈ సిసిఎల్ వన్ అలాగే ఒక అబ్బాయి అలాగే కావ్య ఆ అత్తగారైన.
కార్మికులకు ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలని సీఐటియు నాయకులు ఆర్సీపీ రెడ్డి డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన తొమ్మిది పది అధిక పని గంటల విధానాన్ని వ్యతిరేకిస్తూ గుడివాడ పురపాలక సంఘ కార్యాలయం నందు నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలతో కోట్లాది మంది కార్మికులు నష్టపోతున్నారని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏటీసీ సీఐటియు నాయకులు ఐద్వా కార్యదర్శి రజని తదితరులు పాల్గొన్నారు.
ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. విధానాన్ని రద్దు చేయాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. ఎనిమిది గంటల పని విధానాన్ని కొనసాగించాలి. లేబర్ కోడ్లు రద్దు చేయాలి.
నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఈ దేశంలో కార్మికులకు భద్రత లేని పరిస్థితి ఏర్పడింది. నరేంద్ర మోడీ చట్టాలను మార్పు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. ఆ లేబర్ కోడ్లో యజమాని మీదే ఆధారపడి కార్మికులు జీవించాల్సిన పరిస్థితి ఆ చట్టాల్లో మా కోడ్లో ఉంది. దాని రీత్యా ఈరోజు గత ప్రభుత్వం కూడా ఈ నాలుగు లేబర్ కోడ్ని ఇంప్లిమెంట్ చేయాలని అనేక ప్రయత్నాలు చేసింది. కానీ ఇంప్లిమెంట్ కాకోకుండా కార్మిక వర్గం ప్రతి సంవత్సరం సమ్మె చేయటం రీత్యా అది పని గంటలు ఎనిమిది పనిగా ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలకు పెంచుతూ మన రాష్ట్ర క్యాబినెట్ పెంచింది. ఇది దుర్మార్గం అయింది. ఇప్పటికే కార్మికులు ఎనిమిది గంటలు పనిచేస్తా ఉంటే ఇంకా వాళ్ళకి రెస్ట్ కావాల్సింది, ఇంకా పది గంటలు తగ్గించాల్సింది పోయి మన రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది గంటలు పది గంటలు చేయడానికి అనుమతి ఇస్తూ కేబినెట్ నిర్ణయం చేసిందంటే ఎందుకంటే దుర్మార్గం. ఇప్పటికే కార్మికులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిరు ఉద్యోగులు అయితే గంటల లోపల వాళ్ళతో పనులు చేసుకుంటున్నారు. స్పెషల్ డ్రైవులు రకరకాల పేరుతో ఈ రోజు అన్ని రకాల కార్మికుల్ని ఇబ్బందులకి గురి చేస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానాన్ని కానీ కొనసాగించాలి.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుగుణంగా కార్మిక వర్గాన్ని అణగదొక్కాలని పనిభారం ఎక్కువ పెడుతుంది. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్మిక వర్గాన్ని అణగదొక్కాలని ఈ యొక్క కార్మికులను విచ్ఛిన్నం చేయాలని చూస్తుంది. ఇప్పటికే మేము ఈ పని ఒత్తిడి వల్ల చాలా మా కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినను పది గంటలు పెంచాలి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేస్తుంది. ఇది సబబు కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ఎటువంటి ఒడిదుడుకులైనా సరే మేము ఎదుర్కొని మా యొక్క న్యాయమైన డిమాండ్ల మీద పోరాటం చేస్తానని ఈ నెల తొమ్మిదో వచ్చే నెల తొమ్మిదో తారీఖు వచ్చిన పిలుపు మేము.
ప్రభుత్వం మారినప్పుడల్లా కార్మికుల మీద ప్రతి కార్మికుడు ప్రభు గత ఐదేళ్ల మట్టి గత ఐదేళ్ల కాడి నుంచి కూడా ఈ ఆల్రెడీ మాట్లాడారు. సంక్షేమ బోర్డు నిధులు గత ఐదు సంవత్సరాల్లో తప్పుదోవ పట్టిని అవి అందరికీ తెలిసిన విషయమే. ఈ కార్మికుడు టాపీ కార్మికుడు అవని ఏ కార్మికుడు అవని అని చెప్పేసి పిల్లలకి కానుకలు అయితే ఇరవై వేల రూపాయలు పిల్లల కానుక డబ్బులు వచ్చే కార్మికుడికి గత ఐదేళ్ల మట్టి కార్మికుడు పిల్లలకి కానుకలు చేయాలని చెప్పి చేయాలంటేనే భయపడే పరిస్థితి వచ్చింది. తక్షణమే ఈ భవన నిర్మాణ కార్మికులకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.